Hello friends, welcome back to our channel. కృష్ణుడు రాజ్యపాలన బాధ్యతలను విరమించుకుని అడవిలో చెట్టు కింద కూర్చుని ఉండగా బోయవాడు వేసిన బాణానికి అవతారం చాలిస్తాడు. కృష్ణుడి మృతదేహానికి అంత్యక్రియలు నిర్వహిస్తారు. ఆ సమయంలో దేహం మొత్తం దహనమైంది, కానీ గుండె మాత్రం చెక్కు చెదరకుండా అలాగే ఉండిపోయిందంటారు. పూర్తి వివరాలు తెలుసుకునేందుకు వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. ఆ గుండెను తీసుకువెళ్లి సముద్రంలో కలపగా అటుగా వచ్చిన వేటగాళ్లు దాన్ని తీసుకుంటారు. అప్పటికే నీలిరంగులో మారిపోయిన ఆ గుండెను తీసుకువెళ్లి ఓ దైవ ప్రసాదంగా భావించి ఓ గుహలో ఉంచి నిత్యం పూజిస్తారు. ఆ తర్వాత వేటగాళ్ల వారసుల నుంచి ఆ నీలిరంగు పదార్థాన్ని తీసుకుని జగన్నాథ స్వామి విగ్రహంలో పెట్టిస్తారట. ప్రతి పన్నెండేళ్లకు ఓసారి విగ్రహాలను మార్చినప్పుడు శ్రీకృష్ణుడి గుండెను కూడా మారుస్తారని చెబుతారు. ఆ గుండెను మారుస్తున్నప్పుడు ఇప్పటి వరకు ఎవరైనా చూసారా అంటే లేదని చెప్పాలి. ఎందుకంటే పన్నెండేళ్లకోసారి జగన్నాథుడి విగ్రహం మార్చే సమయంలో పూరి నగరం మొత్తం చీకటిమయంగా మారుతుందట. నగరంలో విద్యుత్తు నిలిపివేస్తారట. సిఆర్పిఎఫ్ సైన్యం అన్ని వైపుల నుంచి ఆలయ ప్రాంగణాన్ని చుట్టుముడతారు. ఆ సమయంలో ఆలయంలోకి ఎవ్వరికీ ప్రవేశం ఉండదు. దట్టమైన చీకటి ఉన్నప్పటికీ పూజారి కళ్లకు గంతలు కట్టుకుంటాడు, చేతులకు తొడుగులు వేసుకుంటారు. పాత విగ్రహం నుంచి శ్రీకృష్ణుడి గుండె తీసి కొత్త విగ్రహంలో ఉంచుతారు. వేల సంవత్సరాలుగా ఓ విగ్రహం నుంచి మరో విగ్రహానికి మారుతున్న ఈ బ్రహ్మ పదార్థాన్ని ఇప్పటి వరకు ఎవ్వరూ చూడలేదు. ఏ పూజారిని అడిగినా వేల సంవత్సరాలుగా అనుసరిస్తున్న విధానాన్ని తాము కూడా ఫాలో అవుతున్నామంటారు. కానీ అదేంటన్నది పూజారులు కూడా చెప్పలేరు. ఇది ఫ్రెండ్స్ ఇవాళ వీడియో. ఈ టాపిక్పై మీ అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.